ప్రముఖ టీవీ నటుడు ప్రభాకర్ కొడుకుగా ఇండస్ట్రీలోకి అడుగుపెడుతున్న చంద్రహాస్ సినిమాల కంటే తన యాటిట్యూడ్ వీడియోలతోనే సోషల్ మీడియాలో ఎక్కువ ఫేమస్ అయ్యాడు. మొదట్లో అతని హావభావాలు, మాట్లాడే తీరు చూసి నెటిజన్లు విపరీతంగా ట్రోల్ చేసినా వాటిని తన పబ్లిసిటీకి వాడుకున్నాడు. అయితే తాజాగా బరాబర్ ప్రేమిస్తా సినిమా ప్రమోషన్స్ కోసం చంద్రహాస్ చేస్తున్న రచ్చ మాత్రం హద్దులు దాటిందనే విమర్శలు వస్తున్నాయి. కేవలం అటెన్షన్ కోసమే చేస్తున్నాడా లేక నిజంగానే యాటిట్యూడ్ చూపిస్తున్నాడా అన్నది ఎవ్వరికీ అర్థం కావడం లేదు. మొన్న జరిగిన సినిమా ప్రమోషన్స్ ఈవెంట్లో మైక్ పట్టుకున్న చంద్రహాస్ ఉత్సాహం ఆపుకోలేక స్టేజ్ మీదే ఒక పాట పాడాడు. అయితే అది మామూలు పాట కాదు. డబుల్ మీనింగ్ డైలాగ్స్, బూతు పదాలతో కూడిన లిరిక్స్ ఉండడంతో అక్కడున్న వారంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు.
గుంజి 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 గుంజి.
ఒక పబ్లిక్ ఈవెంట్లో మీడియా ముందు ఇలాంటి అసభ్యకరమైన పాట పాడడం ఏంటని సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పచ్చి బూతులతో భాషను కించపరిచేలా ఆ పాట ఉందంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వ్యతిరేకత కూడా మొదలైంది. ఈ వ్యవహారం కేవలం సోషల్ మీడియా ట్రోలింగ్ వరకే పరిమితం కాలేదు, పోలీస్ కేసుల వరకు వెళ్ళింది. చంద్రహాస్ పాడిన పాటపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ పలు సంఘాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాయి. సమాజానికి తప్పుడు సంకేతాలు ఇస్తున్నారని, పబ్లిక్ ప్లాట్ఫామ్స్ మీద ఇలా ప్రవర్తించడం చట్టరీత్యా నేరమని కంప్లైంట్స్ అందాయి. దీంతో ఈ atitude star వ్యవహారం ఇప్పుడు లీగల్ చిక్కుల్లో పడింది. సినిమా విడుదల కాకముందే ఇలా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి రావడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ఇదంతా జరుగుతున్న చంద్రహాస్ మాత్రం తగ్గేదేలే అంటున్నాడు. తనపై వస్తున్న విమర్శలకు, పోలీస్ కేసులకు భయపడాల్సింది ఏమీ లేదని, తాను తప్పు చేయలేదని వాదిస్తున్నాడు. నేను సారీ చెప్పను, ఆ పాటలో తప్పేముంది అంటూ మీడియా ముందు ఎదురు ప్రశ్నలు వేయడం అతని యాటిట్యూడ్ పీక్స్ కి వెళ్ళింది అనడానికి నిదర్శనం. తప్పు జరిగిందని తెలిసినా కనీసం పశ్చాత్తాపం లేకపోవడం, పైగా గర్వంగా మాట్లాడడం చూసి నెటిజన్లు మండిపడుతున్నారు. మొత్తానికి నెగిటివ్ పబ్లిసిటీ కూడా పబ్లిసిటీనే అని చంద్రహాస్ నమ్ముతున్నట్లు కనిపిస్తుంది. కానీ కెరియర్ ఆరంభంలోనే ఇలాంటి వివాదాలు, ఇంతటి అహంకారం మంచిది కాదని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తండ్రి ప్రభాకర్ ఎంతో సౌమ్యుడిగా పేరు తెచ్చుకుంటే కొడుకు మాత్రం ఇలా కాంట్రవర్సీలతో వార్తల్లో నిలవడం విచారకరం. యాటిట్యూడ్ పక్కన పెట్టి నటనతో సమాధానం చెప్తేనే ఇండస్ట్రీలో నిలదొక్కగలడని, లేదంటే ఈ వివాదాలే కెరియర్కు ముప్పుగా మారతాయని కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి.